త్యాగరాయగానసభ నిర్వహణలో ఎందరో మహానుభావులు మధుర స్మృతులలో భాగంగా ఈరోజు ఘంటసాల పద్మశ్రీ ఘంటసాల గారి జయంతి సందర్భంగా మా ఆహ్వానాన్ని మన్నించి నేటి ముఖ్య అతిథిగా పెద్దలు జస్టిస్ కాశీ విశ్వేశ్వరరావు గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ముందుగా వారిని వేదిక క్షేత్రానికి రావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా మరో విశిష్ట అతిథిగా ప్రతాప వంశీ గారు విచ్చేశారు. వారిని కూడా వేదిక క్షేత్రానికి రావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా మరో ఆత్మీయ అతిథిగా బండి శ్రీనివాస్ గారిని కూడా వేదిక క్షేత్రానికి రావాల్సిందిగా కోరుతూ ఈ కార్యక్రమాన్ని గానసభ టీవీ 1966 మరియు ట్రైనెట్లో చూస్తున్న ప్రేక్షకులు కూడా స్వాగతం పలుకుతున్నాం. అదేవిధంగా ఆశీనులైన పాత్రికేయ మిత్రులకి, రాయప్రోలు వెంకటరమణ గారికి, ప్రేక్షకులకి అందరికీ స్వాగతం పలుకుతూ ముందుగా జ్యోతి ప్రకాశంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా మా జడ్జి గారిని కోరుతున్నాం. ఈ త్యాగరాయ గాన సభలో దాదాపు కొన్ని సంవత్సరాలుగా ఘంటసాల గారి డిసెంబర్ 4 అంటే ఘంటసాల గారి జయంతి, బర్త్డే. కానీ ప్రపంచంలో ఎక్కడైనా కానీ ఆగుతుందేమో కానీ 365 రోజులు త్యాగరాయ గాన సభలో ఘంటసాల గారి గానామృతం లేని రోజు లేదు అని మీకు నేను సంతోషంగా చెప్పగలను. ప్రతిరోజు వారి గీతాల్ని ఆలపిస్తూనే ఉంటారు గాయని గాయకులు. అటువంటి అద్భుతమైన మహనీయుడు, అమర గాయకుడు, గొప్ప వ్యక్తి, సహృదయశీలి మన ఘంటసాల మాస్టర్ గారిని స్మరించుకుంటూ ముందుగా మా జడ్జి గారు కాశీ విశ్వేశ్వరరావు గారు చాలా ఆనందపడ్డారు. ఘంటసాల వెంకటేశ్వరరావు గారి కార్యక్రమం అంటే మామూలు విషయం కాదు, నాకు వేరే కార్యక్రమాలు ఉన్నా నేను వస్తానండి అని అన్నారు. మేము అడగంగానే వారికి కూడా సభాముఖంగా మరొకసారి ధన్యవాదాలు చెప్తున్నాం. ఎందుకంటే ఘంటసాల గారి అభిమానులు లేని వాళ్ళు ఎవరు అనేది మనం వెతుక్కోవాలి, కానీ అందరూ అభిమానులే. అది మనం చరిత్ర చెప్తున్న సత్యం. ఆయన పాడిన అద్భుతమైన గీతాలే ఈ రోజుకి మనకి వినపడుతూనే ఉంటాయి. అన్నీ వెలిగించేయమ్మా, నువ్వు వెలిగించే. వెలిగించే.
ఒక కుర్చీ తీసాము, ఒక కుర్చీ తీసాము, కూర్చోమ్మా, వదిలేసాను. మేము దాదాపు ఇందాక చెప్పినట్టుగా ఈ అమర గాయకుడిని ప్రతి జయంతి రోజు కాకుండా ఫిబ్రవరి 11 కూడా స్మరించుకుంటాం. ఎందుకంటే ఘంటసాల మాస్టర్ గారిది మా త్యాగరాయ గాన సభలో వారి జన్మదినోత్సవాలు దాదాపు ఒక నెల రోజులు నిర్విరామంగా ఈ డిసెంబర్ నెలంతా కొనసాగుతూనే ఉంటుంది. నిన్న మొదలు డిసెంబర్ 1తో మొదలైంది, డిసెంబర్ ఎండింగ్ వరకు కంటిన్యూస్ మా ప్రేక్షకులు, సాంస్కృతిక సంస్థల వాళ్ళు ఈ ఘంటసాల గారి గానామృతంలో ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అంత అద్భుతంగా ఆ అమర గాయకుడిని స్మరించుకోవడం. ఆ రోజుల్లో ఎన్టీ రామారావు గారు, నాగేశ్వరరావు గారు కూడా ఈ ఘంటసాల మాస్టర్ గారి వల్లే మేము మా పాటలు, మా చిత్రాలు ఎంతో ప్రమోషనల్గా ముందుకెళ్ళాయని వాళ్ళు సంతోషంగా చెప్తూ ఉండేవారు. ముఖ్యంగా చెప్పాలంటే వెంకటేశ్వర సుప్రభాతం అనుకోండి, భగవద్గీత అనుకోండి, ఏదైనా యుగల గీతాలు అనుకోండి, విశాల గీతాలు అనుకోండి, అదేవిధంగా రొమాంటిక్ సాంగ్స్ అనుకోండి, ఇలా ఈ వేటికవే వైవిధ్యంగా ఘంటసాల మాస్టర్ గారు ఎప్పుడు ఆలపిస్తూ తనకంటూ ఒక ప్రత్యేకమైన ఈ ముద్రని, బాణిని వేశారు. ఆయన శిష్యరికంలోనే ఆ రోజుల్లో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు కానీ, రామకృష్ణ గారు కానీ, అలా ఆ తర్వాత గాయకులందరూ కూడా మా ఘంటసాల మాస్టర్ గారిని తమ గురువుగా భావించి ఎన్నో కార్యక్రమాలు వాళ్ళు ఎన్నో సందర్భాల్లో వాళ్ళ యొక్క గురువుని స్మరించుకుంటూ ఉండేవారు. ముఖ్యంగా మా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు హైదరాబాద్లో ఘంటసాల మాస్టర్ గారి విగ్రహం పెట్టాలని చాలా ఉవ్విర్లూరుతూ ఉండేవారు. అంత అభిమానం, అంత ఆదరణ ఆయనకి. అటువంటి గొప్ప వ్యక్తిని మనం ప్రతి సంవత్సరం స్మరించుకోవడం ఒక ఆనవాయితీగా వచ్చింది. కానీ నేను ఇందాక చెప్పినట్టుగా త్యాగరాయ గాన సభలో మాత్రం 365 రోజులు ఘంటసాల మాస్టర్ గారి కార్యక్రమం లేని రోజు ఉండదు. అంత గొప్ప గీతాల్ని ఆయన ఆలపించారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఆయన సంగీత దర్శకులుగా కూడా ఓ మాయాబజార్ చిత్రం అనుకోండి, ఎన్నో చిత్రాలు ఆయన సంగీత దర్శకులుగా కూడా ఆయన స్వరకల్పన చేసినవి ఉన్నాయి. చాలా అల్లూరి సీతారామరాజులో సినిమాలోని తెలుగు వీర లేవరా అనుకోండి, ఎన్నో అద్భుతమైన విప్లవ గీతాలు కూడా తనదైన బాణిలో చాలా అద్భుతంగా పాడారు. అటువంటి మహనీయుడు జయంతిని అనడం కంటే మనం ప్రతిరోజు వారిని జయంతిలాగే మేము ఇక్కడ త్యాగరాయ గాన సభలో కార్యక్రమాలు చేస్తాం. అది 100 సంవత్సరాలు దాటిన వారికి జయంతులు ప్రతిరోజు పుట్టినరోజే వారికి. కాబట్టి వారిని ఆ మహనీయుడిని తలుచుకుంటూ ఇప్పుడు ముందుగా పెద్దలు కాశీ విశ్వేశ్వరరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభాధ్యక్షులు మన త్యాగరాయ చైర్మన్ గారు నుండి కళా విఎస్ జనార్దనమూర్తి గారికి, వేదిక పైన పెద్దలకు, వేదిక ముందున్న పెద్దలకు అందరికీ ముందుగా నమస్కారం. మన త్యాగరాయ గాన సభలో ఈ 100 సంవత్సరాలు దాటినటువంటి పెద్దవాళ్ళ గురించి మనము గుర్తు చేసుకునే విధంగా రోజు కూడా ఎన్నో కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతోంది. అదేవిధంగా ఈరోజు మనకి ప్రముఖ నేపథ్య గాయకులు ఘంటసాల గారి గురించి తలుచుకోవడానికి రేపు వారి జన్మదినం అవడం వలన ఈరోజు మనం ఈ ప్రోగ్రాం నిర్వహించుకున్నాము. మనకి శ్రీ ఘంటసాల గారి గురించి, వెంకటేశ్వర గారి గురించి ఇప్పుడే మన జనార్దనమూర్తి గారు చాలా చక్కగా చెప్పారు. శ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారు డిసెంబర్ 4వ తారీఖు 1922 సంవత్సరంలో గుడివాడ పక్కన చౌటుపల్లి గ్రామంలో కృష్ణా జిల్లాలో జన్మించారు. వారు జన్మతః వచ్చినటువంటి వారి గాత్ర గాంభీర్యంతో వారు ఈ పట్రాయని సీతారామ శాస్త్రి శాస్త్రీయ సంగీతంలో శిక్షణ తీసుకున్నారు. తెలుగు సినిమాల్లో తొలితరం నేపథ్య గాయకులలో శ్రీ ఘంటసాల వెంకటేశ్వర గారు ముందుగా ఉంటారు. వారు వారి మేనకోడలి సావిత్రి గారిని వివాహం చేసుకున్నారు. తరువాత ఈ సముద్రాల రాఘవాచార్యులు గారు వారి ఊరు దగ్గరకు వచ్చినప్పుడు ఈయన వెళ్ళి వారిని కలవడము, వారు వీరి యొక్క గాత్రం గాంభీర్యాన్ని గుర్తించి మెడ్రాసు వచ్చి ఏదైనా ప్రయత్నం చేసుకుంటే మంచి భవిష్యత్తు వారు సలహా ఇవ్వడం జరిగింది. అయితే మన ఘంటసాల వెంకటేశ్వర గారి ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగానే ఉండేది. అందువల్ల వారు కొన్ని కచేరీలు చేసి డబ్బు సంపాదించి కొంత అప్పు చేసి వారు మద్రాసు వెళ్ళడం జరిగింది. మద్రాసు వెళ్ళి మన సముద్ర రాఘవాచార్య గారు కలిశారు. వారు ఏం చేశారంటే చిత్తూరు వి నాగయ్య గారి దగ్గరికి, తరువాత ఈ మన రెడ్డి గారి దగ్గరికి తీసుకెళ్ళడం జరిగింది. వారు కూడా ఈయన గాత్రాన్ని పరిశీలించి అవకాశాలు వచ్చినప్పుడు తప్పకుండా మీకు అవకాశం ఇస్తానని చెప్పి చూద్దామని చెప్పి పంపించేశారు. ఈ లోపుగా వారు ఒక స్పెషల్గా రూమ్ తీసుకుని ఉండడానికి కూడా ఆర్థికంగా స్తోమత లేదు. అందువల్ల వారు ఈ సముద్ర రాఘవాచార్య గారి ఇల్లు కూడా చిన్నగా ఉండడం వల్ల వారు ఏం చేశారంటే, ఎంత దయనీయ పరిస్థితి అంటే పక్కనటువంటి పానగల్ పార్కు వాచ్మెన్ పట్టుకుని నెలకి 2 రూపాయలు అద్దెస్తాను అని చెప్పి నైట్ పడుకుంటానని చెప్పి అతన్ని మనం బ్రతిమాలుకుని ఆ రకంగా ఏర్పాటు చేసుకున్నారు. పగలు ఈ ఉద్యోగానికి ఈ ఏదైనా అవకాశం వస్తుందేమో అని ప్రయత్నించుకోవడం, చిన్న చిన్న కచేరీలు ఏమైనా చేసుకోవడము, ఇవన్నీ చేసి ఎక్కడో తిని సాయంకాలం అయ్యేటప్పటికి పార్కుకి వెళ్ళి పడుకునేవారు. ఈ విధంగా కొన్ని రోజులు గడిచిన తర్వాత వారికి అవకాశం వచ్చింది. ఆ అవకాశం వచ్చినప్పుడు ఈ ముందుగా ఈ చిత్తూరు నాగయ్య గారును వీరు తీసినటువంటి సినిమాలో ముందుగా అసిస్టెంట్, ఈ సంగీతానికి అసిస్టెంట్ డైరెక్టర్గా వీరికి ఇవ్వడం జరిగింది.
అయితే ఆ యొక్క ఈ స్వర్గసీమ దాంట్లో ముందుగా పాడడానికి అక్కడ భానుమతి గారు ఈ వారు కూడా పాడేవారు. అప్పటికే భానుమతి గారికి మంచి పేరు ఉంది. అక్కడ పాడాలంటే ఘంటసాల గారు చాలా భయపడుతుండేవారు. అప్పుడు భానుమతి గారు, చిత్తూరు వి నాగయ్య గారు కూడా సహకరించి, మీరు భయపడక్కర్లేదు, మీ గాత్రం చాలా బాగుంది, బాగా పాడని చెప్పి వారితో ధైర్యం చేసి నెమ్మదిగా అలవాటు చేసుకోవడం జరిగింది. తరువాత భానుమతి రామకృష్ణ గారు తీసినటువంటి రత్నమాల అనే సినిమాలో కూడా వీరి చిత్రానికి సహాయ సంగీత దర్శకుడిగా అవకాశం కల్పించారు. తరువాత బాలరాజు, మన దేశం అటువంటి ఎన్నో చిత్రాలకి వారు సొంతంగా ఈ సంగీత దర్శకత్వాన్ని చేయడం జరిగింది. ఆ రకంగా వారు ఘంటసాల మాస్టారు ఎంతో కష్టపడి మొదటి రోజుల్లో పార్కులో కూడా పడుకుని ఎక్కడ స్థానం లేకుండా అంత కష్టపడి వారు పట్టుదలగా ఈ ప్రయత్నం జరిగింది. 1951 సంవత్సరంలో పాతాళ భైరవి సినిమా వచ్చింది. ఆ సినిమా ఘన విజయం సాధించడంతో మాస్టర్ గారి యొక్క పేరు ఆంధ్రదేశంలో మారుమోగడం జరిగింది. ఆ విధంగా దాంతో పాతాళ భైరవితో స్టార్ట్ అయ్యి తర్వాత విడుదల మల్లీశ్వరి, తర్వాత దేవదాసు, 1953లో వచ్చిన దేవదాసు, తర్వాత వచ్చిన సినిమాలన్నీ కూడా వారికి వారి యొక్క ఈ పాటల వల్ల సూపర్ హిట్ అవడము. ఎన్టీ రామారావు గారు, ఏఎన్ఆర్ గారు కూడా ఘంటసాల మా నటన గంట కూడా ఘంటసాల గారి పాడినటువంటి గాత్రమే, పాటలే చాలా బాగున్నాయి సినిమాలో, వారి గాత్రం వల్లనే మా సినిమా హిట్ అయిందని వారు ఫెయిర్గా ఒప్పుకునేవారు. పూర్వకాలం అంటే అంత మహానుభావులు ఉండేవారు. ఆ విధంగా ఈయనకి మంచి సహకారం లభించడం వల్ల పూర్తిగా వెళ్ళారు. తరువాత ఈ 1951లో మాయాబజార్ సినిమా వచ్చింది. ఆ సినిమాతోటి మన ఘంటసాల మాస్టర్ గారి పేరు మరింత పెరగడం జరిగింది. 1960లో శ్రీ వెంకటేశ్వర మహాత్మ్యం సినిమాలో శేషశైలవాస సినిమాని వారి సినిమాలో ఆయన పాడుతుండగానే చిత్రీకరణం జరిగింది. ఆ విధంగా 1970వ సంవత్సరం వరకు ఇంచుమించుగా మన తెలుగు సినిమాలో పాటలన్నీ కూడా ఘంటసాల గారే ఇంచుమించుగా పాడేవారు. కొన్ని సినిమాలకు 100 సినిమాలకు పైగా సంగీత నేపథ్యం కూడా డైరెక్ట్గా చేయడం పని జరిగింది. అయితే 1969లో మన ఘంటసాల మాస్టర్ గారికి అనారోగ్యం స్టార్ట్ అయింది. 1970లో మనకి మన మాస్టర్ గారికి ఈ మన పద్మశ్రీ అవార్డు ఇవ్వడం జరిగింది 1970 సంవత్సరంలో. ఆ తర్వాత 71లో ఐరోపా, అమెరికా అటువంటి విదేశాలకు కూడా వారిని ఆహ్వానించారు. వారి కోరికను మన్నించి అక్కడికి వెళ్ళి అక్కడ కూడా కచేరీలు చేసి అక్కడ కూడా వారి పేరు మారుమోగడం జరిగింది.
ఈ చికిత్స 1972లో చికిత్స తీసుకుంటుండగా వారు భగవద్గీత పాడాలనే సంకల్పం కలిగింది. అంతవరకు కూడా ఈ వారి మైండ్ అటు వెళ్ళలేదు. భగవంతుని దయ వల్ల భగవద్గీత పాడాలి నేను ఆఖరి దశలో అని చెప్పి వారు కోరుకుని వారు భగవద్గీత పాడడానికి అన్ని అరేంజ్మెంట్స్ చేసుకుని పాడారు. అయితే భగవద్గీత పాడిన తర్వాత సినిమా పాటలు ఏమీ పాడకూడదని ఒక నిర్ణయానికి వచ్చారు వారు. కానీ తప్పని పరిస్థితుల్లో 1973లో భక్త తుకారాము, జీవన తరంగాలు, దేవుడు చేసిన మనుషులు లాంటి చాలా గొప్ప గొప్ప సినిమాల్లో వారు పాటలు పాడడము, వారు పాడిన పాటల వల్లనే సినిమా బాగా హిట్ అవ్వడం జరిగాయి. ఆ తర్వాత 1974 నాటికి ఆయనకు ఆరోగ్యం బాగా క్షీణించింది. ఇంకా పాడలేని పరిస్థితిలో రావడం, ఈ భగవద్గీత పాడుతున్నప్పుడే కొంచెం ఆయనకు ఆవేశం రావడం అది జరిగింది. ఆ విధంగా వారు చక్కని జీవితాన్ని గడిపి ఎందరో ఈ గాయని గాయకులకు ఆదర్శంగా ఉంటూ అందరితోనూ మంచితనంగా ఉంటూ 1974 ఫిబ్రవరి 11వ తారీఖుని వారు ఆసుపత్రిలో కనుమూయడం జరిగింది. ఈ విధంగా ఘంటసాల గారి మహానుభావుని యొక్క చరిత్రను తలుచుకోవడానికి ఈరోజు ఈ కార్యక్రమాన్ని పెట్టినటువంటి మన రవీంద్ర ఈ త్యాగరాయ గానసభ వారికి, మన అధ్యక్షుల వారికి, నాకు ఈ అవకాశం అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటాను.
ధన్యవాదాలండి. ఇప్పుడు వంశీ గారు.
సభా సరస్వతికి వందనాలండి. ఇక్కడ విచ్చేసిన పెద్దలకి, ముందు కూర్చున్న పెద్దలని అందరికీ నా పాదాభివందనాలు. చెప్పాలి అంటే ఘంటసాల గారు కారణజన్ముడు. అలాంటి వాళ్ళు మళ్ళీ పుట్టరు. ఆయన ఎన్నో పాటల్లో నాకు ఇష్టమైన పాట శేషశైలవాస అని. ఎందుకంటే దేవుడు ముందు దేవుడే పాడినట్టుగా ఉంటుంది. ఎందుకంటే దాంట్లో ఒక లిరిక్ ఉంటుంది, శ్రీదేవి వంకకు చిలిపిగా చూడకు అలుమేలు మంగకు అనుకరానీయకు అని ఇట్లా అంటారు ఆయన. దాంట్లోనే చాలా భావం ఉంటుంది. అంటారు కదా ఇట్లా అనుకరానీయద్దు అని. సో అంత గొప్ప గాయకుడు మనకి మళ్ళీ దొరకరండి. ఇంకోటి ఏంటంటే ఆయన భగవద్గీత, శ్రీకృష్ణ పరమాత్ముడే గీత చెప్తే ఈయన పాడడం వల్ల ప్రతి ఒక్కళ్ళకి, మనం చిన్నప్పుడు టేప్ రికార్డులు కొన్నాము, సీడీలు కొన్నాము, ఎప్పుడు పుట్టుక నుంచి చచ్చేంత వరకు ఉండేదే భగవద్గీతలో ఉన్న సారాంశం. అది పోయిన తర్వాత మనం పెట్టుకుంటాం, కానీ చెప్పాలి అంటే ఎవ్రీడే పెట్టుకోవాలి. అసలు పోయినప్పుడే కాదు, ఎవ్రీడే వినాల్సిందే. కానీ ఏంటి అంటే మనం పోయింది అంతే కదండి. ఎందుకంటే అది మనిషి బార్న్ నుంచి బాటప్ వరకు చివరి ఎండ్ వరకు ఉండేదే భగవద్గీత. మనం ఏం చేస్తాము, అందరం పోయిన తర్వాతే పెట్టుకుంటాం. కానీ అది కూడా మనకి అదృష్టం. ఎందుకంటే అది ఘంటసాల గారు మనం వింటాం, ప్లస్ దాంట్లో కూడా సారాంశం ఉంది. అది కూడా ఒక మంచిదే. ఎందుకంటే మనం ఏమనుకుంటాం, అరే పోయేటప్పుడు ఆ వింటున్నామని భగవద్గీత. ఎందుకంటే చాలామంది బుక్స్లో ఎవరు చదువుకోరు, మన బుక్స్ చాలామంది పంచుతాం. కానీ ఘంటసాల గారు పాడిన ఆ గీతము అందరి ఇంట్లో ఉంటుందండి కంపల్సరీ. నాకు ఈ అవకాశం ఇచ్చిన కళా జనార్దన్ మూర్తి గారికి, అందరికీ, జస్టిస్ గారికి, నాకు బండి శ్రీనివాస్ గారికి, అందరికీ నమస్సుమాంజలండి. Thank you.
ధన్యవాదాలండి. ఇప్పుడు మా లలితా సహస్రనామం గ్రంథాన్ని అందుకోవాల్సిందిగా వేదిక పైన పెద్దల్ని కోరుతున్నాను. వందన సమర్పణ మా బండి శ్రీనివాస్ గారు.
అందరికీ నమస్కారం అండి. మన తెలుగువారికి ఉగాది ఒకరోజు పండుగ, సంక్రాంతి 3 రోజుల పండుగ, దసరా 10 రోజుల పండుగ. కానీ కల్చరల్ ఫీల్డ్లో కానీ మన తెలుగు వారందరికీ కానీ డిసెంబర్ మొత్తం పండుగ అంటే మన ఘంటసాల వెంకటేశ్వరరావు గారి జయంతి సందర్భంగా ఈ నెల మొత్తం మన కల్చరల్ ఫీల్డ్లో అందరికీ పండగే. ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసిన కాశీ విశ్వేశ్వరరావు గారికి, విశిష్ట అతిథిగా విచ్చేసిన వంశీ గారికి, అలాగే విచ్చేసిన ప్రేక్షకులందరికీ, లైవ్లో చూస్తున్న ప్రేక్షకులందరికీ త్యాగరాయ గాన సభ తరఫున ధన్యవాదాలు చెప్తూ ఇంతటితో ఈ సభా కార్యక్రమం ముగిసిందండి. ధన్యవాదాలు. స్వస్తి.